కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి.
ఈరోజు ఒక మంచి రోజు. నిన్న కూడా ఇఫ్తార్ విందు మన ఆఫీసులో ఇచ్చాం. ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో తెలుగుదేశం ఆవిర్భావం నలభై మూడవ సంవత్సరం, నలభై మూడవ ఎన్టీఆర్ పార్టీ పెట్టి నలభై మూడు సంవత్సరాలు అయింది. మనం పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలోనే ఉన్నాం. మెజారిటీ ఇక్కడ ఉండే నాయకులందరం పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాం. నేనైతే ఏ పార్టీ మారలే, సర్వేపల్లి నియోజకవర్గాన్ని వదలలే. మీరు ఓడించినా గెలిచినా మిమ్మల్ని నమ్ముకొని ప్రయాణం కొనసాగించాం. ఇది ఇది ఇస్లామిక్ క్యాలెండర్లో తొమ్మిదవ నెల రంజాన్. ఇది ముస్లింలకి అత్యంత పవిత్రమైన మాసం. ముప్పై రోజుల పాటు కఠోర ఉపన్యాసాలు ఉంటారు. ఇప్పుడు నాకు అది కేక్ కట్ చేశారు, అందరికి నోట్లో పెట్టాను. అమీర్ బాషా కూడా పెట్టకపోతే నాలుగుతో బయట నెట్టేస్తున్నాడు. ఏందయ్యా అంటే మేము ఉపవాసంలో ఉన్నాం. వాళ్ళ వేకుని ఎప్పుడో తిని మంచినీళ్ళు తాగరు, ఎంగిలి కూడా మింగరు. గొప్ప విషయం. మళ్ళీ సాయంత్రం ఎప్పుడో విరమించిన తర్వాత భోంచేస్తారు. ఎట్లా వాళ్ళకు ఇంకోటి కూడా ఏంటంటే రంజాన్ నెలలో మంచి పనులు చేయాలని వాళ్ళు భావిస్తారు. ఈరోజు చీరలు పంపిణీ అది కూడా చెప్తున్నారు. ఇప్పుడు కావలిలో చీరా జాకెట్ ఐదు వందల చిల్లర, అది బయటకన్నా రిటైల్ కొనాలంటే ఏడు వందలు ఎనిమిది వందలు అంత తేడా ఉంటుంది. మంచి చీరలు సెలెక్ట్ చేసి నేను ఇప్పుడు చూశా, నేను చూసి కూడా అడిగాను. సరే, ఈరోజు ఎన్టీఆర్ గారు మహానుభావుడు పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టగానే ఒక రెండు రూపాయల కిలో బియ్యం, అంతకుముందు లేదుగా రేషన్ కార్డు అనేది. ఇప్పుడు మీరు ఇంకా కొంతమందికి తెలియదు, రేషన్ కార్డు అనేది ఎన్టీఆర్ ముఖ్యమంత్రి కాకముందు లేదు ఈ రాష్ట్రంలో. కిలో రెండు రూపాయల బియ్యం ఈరోజు కిలో ఉచిత బియ్యం వచ్చిందంటే ఎన్టీ రామారావు గారు. ముసలోళ్ళకి పెన్షన్ పింఛన్ ముప్పై రూపాయలతో మొదలు పెట్టారంటే ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో. అంతకుముందు వృద్ధాప్య పింఛన్ లేదు, వితంతు పింఛన్ లేదు, ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టారు. వినాలి మీరు ఇక్కడ. అట్లే మహిళలకి సగం ధరలకి చీరలు కార్యక్రమం ఆయన పెట్టాడు ఫస్ట్లో. అటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఆ కేంద్ర ప్రభుత్వం చెప్పిన ఇళ్ళు రేకులు వేసుకోవాలి.
పేదోళ్ళ ఇల్లు, ఇందిరమ్మ ఇళ్ళను కాంగ్రెస్ టైంలో ఇల్లు రేకులు వేసుకోవాలి, పక్కా ఇల్లు పేదోళ్ళకి స్లాబ్ ఉండాలని చెప్పేసి పక్కా గృహ నిర్మాణ పథకం మొదలుపెట్టింది ఎన్టీ రామారావు గారు. మహిళలకి ఇప్పుడు మగపిల్లలు ఆడపిల్లలు ఉంటే ఇద్దరికి సమానమైన హక్కు వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తిలో ఉండాలని చెప్పి తోటి అక్క చెల్లెళ్ళకి ఆస్తిలో హక్కు కల్పించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఇన్ని కార్యక్రమాలు చేశాడు. నేను నాకు అదృష్టం ఏంటంటే ఎన్టీఆర్ గారి పనిచేశా. తొంభై ఒకటిలో జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఎనభై ఏడులో కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షుడు. అక్కడ గండిపేటలో వారం రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాం. ఆ తర్వాత తొంభై ఒకటిలో నేను జిల్లా అధ్యక్షుడు. ఆయన్ని సారా వ్యతిరేక ఉద్యమం నెల్లూరుకి తీసుకొచ్చా. విఆర్ కాలేజీలో బహిరంగ సభలో మాట్లాడాడు. ఆ రోసమ్మ ప్రారంభించిన ఉద్యమానికి మేము మద్దతు ఇచ్చాం అన్ని రాజకీయ పార్టీలు. దానికి నేను కన్వీనర్గా పనిచేశా. ఆ జరిగినవి చెప్పిన తర్వాత అప్పటికప్పుడు ఆవేశంలో నేను సారా వ్యతిరేక సారా నిషేధిస్తున్నాను, నేను ముఖ్యమంత్రి కాగానే సారా నిషేధి నిషేధిస్తాను అన్నాడు. దాంతో దెబ్బతో కూడా విజయభాస్కర్ రెడ్డి ఇరవై మూడు జిల్లాల్లో ఇరవై రెండు జిల్లాల్లో పాటలు జరిగాయి. ఒక్క నెల్లూరు జిల్లాలో పాటలు ఆపాం, సారా పాటలు జరగనీలే. రాత్రి బౌళ్ళు పోయి ఏసీ స్టేడియంలో కూర్చున్నాం, మహిళా సోదరిమణులు మేము అందరం. అప్పుడు ఆయన విఆర్ కాలేజీలో ప్రకటిస్తే విజయభాస్కర్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఒక మెట్టు దిగి సారా నిషేధం విధించాడు. అటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. సంవత్సరం అంతా వాడుకో, హార్స్ పవర్కి యాభై రూపాయలు. సపోజ్ మూడు హార్స్ పవర్ మోటార్ మనం అప్పుడు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కరెంటు నువ్వు వాడుకో, సంవత్సరానికి నూట యాభై రూపాయలు కట్టు. మూడు హార్స్ పవర్. ఐదు హార్స్ పవర్ రెండు వందల యాభై రూపాయలు కట్టు. ఓ నువ్వు సమోసాలు ఇచ్చేటప్పటికి నా స్పీకర్కి ఒక మోటార్. ఓ మీరు మా అక్క చెల్లెలకి అడ్డం వస్తున్నాం, ఈ సైడ్కి అన్నారు, ఇక్కడికి రా, వాడుకో యాభై రూపాయలు. ఆ సిస్టమ్ పెట్టింది ఆయన. కరెంట్లో ఐదు హార్స్ పవర్ మనం సంవత్సరం అంతా వాడుకుంటే రెండు వందల యాభై రూపాయలు, హార్స్ పవర్కి యాభై రూపాయలు. సగం ధరకి చీరలు, ముసలివాళ్ళు పింఛన్లు, పక్కా ఇళ్ళు, మహిళలకి ఆస్తిలో హక్కు, రేషన్ కార్డులు, ఇవన్నీ తెచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. పెట్టిన తర్వాత తొమ్మిది నెలల్లో అధికారంకి వచ్చాడు. ఆయన రాష్ట్రం అంతా తిరిగాడు వ్యాన్లో.
కొడుకు హరికృష్ణ తోలేడు, రామకృష్ణ హరికృష్ణ ఆ వ్యాన్ డ్రైవ్ చేశారు. కొడుకులను పెట్టుకుని డ్రైవ్ చేయించుకుంటూ తిరిగి చెట్ల కింద స్నానం చేశారు. అటువంటి మహానుభావుడు పెట్టిన ఎన్టీఆర్ అంటే సినిమాలో number one number one hero. NT NT వాడు ఎన్టీ వాడు అనేది మన గిరిజనులు ఎన్టీఆర్ని ఎన్టీ వాడు ఎన్టీ వాడు అనేది గుండెల్లో పెట్టుకునేది. సరే, సీఎం అయినాడు, అనేక సంస్కరణలు తెచ్చినాడు. ఆయనతో కూడా నేను పనిచేశా. జిల్లా అధ్యక్షుడు, సెంట్రల్ బ్యాంకు చైర్మన్, సారా ఉద్యమం ప్లస్ తొంభై నాలుగు ఎమ్మెల్యే, ఇవన్నీ ఆయన టైంలో నేను ఆయనతో పనిచేశా, చంద్రబాబు నాయుడు గారితో పనిచేశా, ఈరోజు లోకేష్ బాబు గారితో కలిసి పనిచేశా. తాత మనవడు దాకా మూడు మూడవ జనరేషన్ ఏమంటాం తెలుగులో, వాళ్ళతో కూడా పనిచేశా. సర్వేపల్లిలో కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పుట్టినోడు చాలామంది ఉన్నారు కదా, నా ఎదురుగుండేవాళ్ళు కొంతమంది పిల్లకాయలంతా. తొంభై నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యే చేశారు మీరు, మూడు సార్లు మంత్రి అయ్యే అవకాశం మీరు అందరు కల్పించారు. మీ మేలు నేను మర్చిపోలేనని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు మార్కెట్ కమిటీ నియోజకవర్గానికి అంతా ఒకటి, అది మన గాలి రామకృష్ణారెడ్డిని చైర్మన్గా చేశాం. అరుణమ్మని అరుణమ్మ ఆమె గౌడ పొదలకూరులో ఆమెను వైస్ చైర్మన్ చేశాం. సో మార్కెట్ కమిటీని ఇప్పుడు పొదలకూరులో బిల్డింగ్లో పెట్టి పెట్టాడు ఆయన.
దండం దండం పెట్టు, దండం పెట్టిన, దండం పెట్టిన
కాదు, నియోజకవర్గానికి కేంద్రం వెంకటాచలంలో ఉండాలా. వెంకటాచలం తూర్పున తోటపల్లిగూడూరు ముత్తుకూరు ఉంటుంది, మనుబోలు దక్షిణం ఉంటుంది, పడమట పొదలకూరు ఉంటుంది, అన్నిటికీ సెంటర్ అవుతుంది.
అన్నా, నా దండం పెట్టిన, దండం పెట్టిన ఫోటో ఒకటి పక్కన.
దానికి కూడా భవన నిర్మాణం చేసి అక్కడ ఏర్పాటు చేస్తాం, అందుబాటులోకి తెస్తాము. అట్లే మీ మనుబోలుకి ఏంటంటే రెండోది Kanupur canal project committee chairman కూడా మస్తానాయని మీ మనుబోలు నుంచి చేసేసాం. రెండు చైర్మన్లు మీకే ఇచ్చాం. ఇప్పుడు కొరవ నాలుగు మండలాల వాళ్ళు మాకింకా ఏమి ఇస్తామని అడుగుతున్నారు. కొరవాళ్ళందరినీ సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంది. మనుబోలు మండల సొసైటీ అధ్యక్షుడిగా రామకృష్ణయ్యకి త్వరలో ఆ పదవి కూడా వస్తుంది. ఆయన కూడా బాధ్యతలు తీసుకోబోతున్నాడని చెప్పి తెలియజేసుకుంటూ మా అక్క చెల్లెళ్ళందరి మధ్య ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం, అట్లే రంజాన్ వేడుకల్లో పాల్గొనే అవకాశం కలిగింది. మరొకసారి మీ తరఫున ఒక మంచి చీరలు ఆడబిడ్డలకి ఇచ్చేదానికి ముందుకు వచ్చిన అమీర్ బాషా గారికి, ఆయన కూడా state minority state minority organising సెక్రటరీగా అనిల్ బాయ్ కూడా ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. నమస్కారం.